Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు Recipe లో సింపుల్గా తయారయ్యే మురుకులు ఎలా చేయాలో నేర్చుకుందాం. దీనికోసం ముందుగా వేపిన శనగపప్పు అంటారు కదండి, అది ఒక అరకప్పు తీసుకొని మిక్సీలో మెత్తగా పొడి చేసుకోవాలి, జల్లించుకోవాలి. అందులోనే ఒక అరకప్పు శనగపిండి కూడా జల్లించుకోవాలి. ఇప్పుడు బియ్యపిండి 4 కప్పులు తీసుకొని ఇందులో జల్లించుకోవాలి. అంటే 4 కప్పుల బియ్య పిండికి అరకప్పు శనగపిండి, అరకప్పు వేపిన పుట్నాల పప్పు పొడి తీసుకోవాలి. దీనిలో జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే వాము 1 టేబుల్ స్పూన్ నలిపి వేసుకోవాలి. దీనిలో ఉప్పు ఒక 3 టీ స్పూన్లు వేసుకోవాలి. అలాగే కారం ఒక 6 టీ స్పూన్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో వెన్న ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసి చేత్తో ఇలా బాగా నలపాలి. ఇప్పుడు ఇందులో 3 నుంచి 3.5 కప్పుల వేడి నీళ్ళు వేసి ముద్దలా కలుపుకోవాలి. నూనె కూడా 1 టేబుల్ స్పూన్ కలుపుకోవాలి. మరీ పలచని ముద్దలా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలండి. ఇది మురుకు ప్రెస్సర్ అండి. దీంట్లో ఇది ఇలా అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ లోపల రాసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. వేపడానికి సరిపడినంత వేడి చేసుకోవాలి. మురుకుల పిండి తీసుకొని మురుకుల గొట్టంలో ఇలా సిలిండ్రికల్ షేప్ చేసి పెట్టాలండి. ఈ మురుకులు మనం ఇలాగా బయట ఇట్లాగా ప్రెస్ చేసి వేసుకొని ఆయిల్లో డ్రాప్ చేసి వేపుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా హాట్ ఆయిల్ మీదే మనం ప్రెస్ చేసి మురుకులు వేసుకొని వేపుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఆయిల్ మీద ఇట్లా ప్రెస్ చేసి మురుకులు ప్రెస్సర్తో మురుకు వేసుకుంటున్నానండి. పెద్ద సైజే వేసుకుంటున్నాను, చిన్న సైజు కూడా వేసుకోవచ్చు.
రెండో వైపు కూడా తిప్పి వేపుకోవాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా వేగాలి, క్రంచీగా కలర్ కూడా మారాలి, అప్పుడే తీసేయాలండి. ఇలా అన్ని మురుకులు కూడా ప్రెస్ చేసి వేస్తూ వేపుకోవాలి. చాలా క్రిస్పీగా వెరీ టేస్టీగా చూడండి ఎంత బాగున్నాయో. వస్తున్న పండగలకి మీరు కూడా ఇలాగా తొందరగా అయిపోయే మురుకులు ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. Thank you for watching. Please do like, share and subscribe my channel.